అమ్మా నమస్తే, జై శ్రీరామ్. ప్రణవనాద సాధన సూద్రులు చేయకూడదని ఈ మధ్య చాలామంది అంటున్నారు, అది ఎంతవరకు నిజం ఏంటి తెలియజేయగలరు?
ఇది తప్పండి. ఎందుకంటే నేను కూడా ప్రణవన ఓంకారము చేసినప్పుడు ఎంతోమంది మహాత్ముల దగ్గరికి వెళ్ళాను. ఆడవాళ్ళు చేయకూడదని చెప్పారు. ఇప్పుడున్న సొసైటీలో మీరు సోకాల్డ్ సోషల్ మీడియాలో పెద్ద పెద్ద గురువులు వాళ్ళ దగ్గరికి కూడా నేను వెళ్ళాను. వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు ఓంకారం చేయకూడదు, దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయన్నారు. ఎందుకు చేయకూడదు అని అడిగాను. స్త్రీకి అర్హత లేదని చెప్పారు. అది నాకు ఇంకా బాధ అనిపించింది. ప్రపంచంలో ఎప్పటి నుంచో చరిత్రలో చూసుకుంటే ఎంతోమంది స్త్రీలు సాధనలో చాలా ముందుకు వెళ్ళి ఉన్నారు. అప్పుడు అది వాళ్ళు అలా చెప్పడం కూడా మంచిదే అయింది అనుకుంటాను నేను. ఎందుకనంటే అప్పుడే పట్టుదల వచ్చింది, ఎందుకు చేయకూడదో చూద్దాము, అసలు ఏ నష్టానికైనా నేను రెడీ అవుదాం అనుకున్నాను. అయితే ఇంట్లో ఏదో ఇబ్బంది వచ్చినా లేకపోతే ఇంకొక ఇంకొక మహాత్ముడు ఏం చెప్పారనంటే, నువ్వు చేస్తే ఇంట్లో వాళ్ళందరికీ నష్టం జరుగుతుందని చెప్పారు. చెప్తే ఇంట్లో ఏదో పరిస్థితి బాగోనప్పుడు, ఎవరికో అనారోగ్యం వచ్చినప్పుడు, కుటుంబంలో అనారోగ్యం వచ్చినప్పుడు, లేకపోతే వ్యాపారంలో దెబ్బతిన్నప్పుడు, అయ్యో నా వల్లే ఇలా వచ్చేసిందేమో అని ఒక భయం కూడా వచ్చింది. కానీ ఈ ఓంకారము ఎందుకో నాకు చాలా అది నన్ను చాలా ముందుకు తీసుకువెళ్తోంది. నాకు అది నచ్చి ఇంకా గట్టిగా పట్టుకోవడంతో నాకు అర్థమైంది ఎందుకు చెయ్యకూడదు అని అలా రాంగ్ ఇన్ఫర్మేషను అది కరెక్ట్ కాదండి. ఈ ప్రపంచంలో భగవంతుని బిడ్డలుగా అందరూ సమానము. అంతేకాని అప్పుడు ఒకప్పుడు గుణాన్ని బట్టి కులం పెట్టారు, కానీ వీళ్ళు శూద్రులు వీళ్ళు మామూలు వాళ్ళు అనడం కూడా తప్పు అసలు. అది భగవంతుడు అందరికీ ఈక్వల్గా అన్నీ చూస్తున్నప్పుడు మనం ప్రత్యేకంగా దీన్ని అహంకారంతో మనం మాట్లాడటం తప్పించి ఏ సాధనైనా అందరూ చేయవచ్చు, అందరికీ అది అర్హత ఉంది. అయితే కొన్ని కొన్ని వాటిల్లో ఏంటంటే కొంత ఉపాసనలో లేకపోతే కొన్ని వాటిలో నియమాలు ఉంటవి, ఆ నియమాలు పాటించటం అనేది ఉంటుంది తప్పించి దీంట్లో కుల ప్రసక్తి ఉండదు. ఆత్మగా స్త్రీ పురుష భేదం లేదు, ఆత్మగా కులం లేదు, ఏమీ లేదు. ఇవన్నీ మనం పెట్టుకున్నవే. నేనే పెద్ద ఉదాహరణ. ఇప్పుడు నా దగ్గర ఎంతోమంది ఓంకారంతో స్త్రీలు ఎంతోమంది సక్సెస్ అవుతున్నారు. మేము ఎప్పుడూ ఎవరిని కులం అడగలేదు, ఏమీ అడగలేదు. మరి వాళ్ళందరూ ఓంకారంతో చాలా బాగా ముందుకు వెళ్తున్నారు, సాధనలో ముందుకు వెళ్తున్నారు. అలాగే డిప్రెషన్ తగ్గి చక్కగా వాళ్ళ జీవితాలు బాగుంటున్నవి. ఇవన్నీ చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళు చెప్పిన మాట నమ్మి నేను ఓంకారం వదిలేస్తే ఈరోజు ఈ ఆనందాన్ని మేము పొందలేం కదా అనిపిస్తుంది. కాబట్టి ఎవరు చెప్పినా అది తప్పే.
మనిషి కులము విడగొట్టడము ఇవన్నీ కరెక్ట్ కూడా కాదు. కాబట్టి అందరూ అన్ని సాధనలు చేయవచ్చు. అర్హత అనేది ప్రత్యేకంగా మన గుణము, మన గుణాలు, మన వాసనలు ఇవి కరెక్ట్గా ఉంచుకుని ఆటోమేటిక్గా జీవితం అంటే ఏమిటో కరెక్ట్గా తెలుసుకుని భగవంతుడి వైపు ప్రయాణం చేసేటప్పుడు భగవం అందరూ భగవంతుని బిడ్డలే కాబట్టి అందరూ అన్ని సాధనలు చేయవచ్చు.